హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియో అయితే చూపించబోతున్నా. అదేంటిది అంటే చూసేయండి. ఇక్కడైతే నేను ఊతప్పాలు ఈ విధంగా వెరైటీగా అయితే వేసుకుంటున్నా. పిల్లలకు కూడా అయితే చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్, పిల్లలకి కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఓకేనండి, మీకు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ తోటి అయితే తెలపండి. ఓకేనా? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూసిండ్రా, ఈ విధంగా అయితే నేను ఊతప్పాలు అయితే రెడీ చేసిన. జస్ట్ కప్పు గోధుమ పిండితోటి ఒక 2-3 ఎగ్స్ తీసుకున్నా. ఎగ్స్ తీసుకొని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నా. చూసింటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇక్కడైతే నేను 3 ఎగ్స్ అయితే తీసుకున్నా. తర్వాత ఇక్కడ ఒక గిన్నెలోకి అయితే కొట్టి పోసుకుంటున్నా 3 ఎగ్స్ను. మీకు కావాలంటే అంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఒక 4-5 ఎగ్స్ అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ జస్ట్ ఒక 3 ఎగ్స్ మాత్రమే తీసుకున్నా. ఇంకా ఈ మూడింటినైతే ఈ గిన్నెలు అయితే కొట్టి పోసుకోవాలి. తర్వాత ఒక విస్కర్ అయితే తీసుకోవాలి. విస్కర్ లేదంటే ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఆ వైట్ది అండ్ ఎల్లోది రెండు మంచిగా మిక్స్ అవ్వాలి. అందుకోసమని విస్కర్ తోటి అయితే మంచిగా తొందరగా అయితే కలిసిపోతుంది. చూసిండ్రా ఈ విధంగా. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. నాకైతే ఒక కప్పు అయితే అంటే ఇప్పుడు నేను ఫస్ట్ అయితే హాఫ్ కప్ అయితే వేసుకున్నా. తర్వాత ఇది మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకున్నా. ఇంకా ఈ విధంగా అయితే విస్కర్ తోటి అయితే కలుపుకోవాలి. విస్కర్ తోటి అయితేనే మంచిగా అయితే కలిసిపోతుంది. విస్కర్ లేకుంటే ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే కలుపుకోవాలి. నేను ఇంకొంచెం అరకప్పు గోధుమ పిండి అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఈ విధంగా విస్కర్ తోటి అయితే కలుపుకోవాలి. తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా మనం సేమ్ దోశ పిండి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో సేమ్ అట్లనే వేసి పెట్టుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, గుడ్లు వేసినాం కదా నీసు వాసన వస్తుంది అని అనుకోవచ్చండి. ఏం రాదు, చాలా బాగుంటుంది. అసలు very good healthy breakfast recipe అని చెప్పొచ్చండి. ఇంకా తర్వాత దోశ పిండిలో ఇవి కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని దోశ పెనం అయితే బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ పెట్టాలి. ఫస్ట్ ఆయిల్ పెట్టి ఇంకా ఈ విధంగా అయితే గంటెతోటైతే ఊతప్పాలు అయితే రెడీ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, అసలు స్పాంజీలాగా అయితే ఉంటాయండి. నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా కోడిగుడ్లతోటి అండ్ గోధుమ పిండితోటి ట్రై చేయకుంటే మీరు ఈ వీడియో చూసి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి.
ఇంకా తర్వాత పైన అయితే కొంచెం గార్నిష్ చేయడానికి క్యారెట్ అండ్ కొత్తిమీర అయితే వేసుకొని పైన అయితే ఒక 2-3 చుక్కల ఆయిల్ వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక 2-3 నిమిషాలు మంచిగా కుక్ చేసుకోవాలి. ఒకవైపు కుక్ అయిన తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఇప్పుడు రెండో వైపు కూడా అయితే ఒక 2 మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసి రెండో వైపు కూడా అయితే మంచిగా అయితే కాలినాయి. ఇంకా ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలి. తర్వాత ఈ మూడింటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసిరా చాలా బాగుంది కదా. తర్వాత నేను రెండో వాయి కూడా అయితే వేసుకుంటున్నా. ఒక కప్పు గోధుమ పిండికి ఒక 3 కోడిగుడ్లకు నాకైతే ఒక 20 ఊతప్పాలు అయితే రెడీ అయిపోయినాయండి. 20 ఊతప్పాలు ఇవి జస్ట్ తింటుంటే అసలు ఒక 5-6 అయితే తినొచ్చు. అంటే ఒకరికి 5-6 అయితే తినొచ్చు. కొంచెం గోధుమ పిండి వేసుకుంటే ఒక ఊతప్పం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత పైనంగా అయితే ఈ విధంగా కొత్తిమీర అండ్ క్యారెట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిగడ్డ వేయడం మర్చిపోయినా. ఉల్లిగడ్డ ఎందుకు మర్చిపోయినా అని అంటే మా పిల్లలు ఎస్పెషల్లీ మా చిన్నోడు తిన్నాడు ఉల్లిగడ్డ వేస్తే, అందుకోసమని నేను ఉల్లిగడ్డ అయితే వేసుకోలేదు. కానీ ఉల్లిగడ్డ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డ వేస్తే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఓకేనా? మీకు నచ్చితే బీట్రూట్ కూడా అయితే వేసుకోవచ్చు. బీట్రూట్ కూడా సన్నగా తురుముకొని వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. నేను ఈ విధంగా ఒక 20 ఊతప్పాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా తర్వాత ఇవి కూడా అయితే రెండో వైపు కాల్చుకున్న తర్వాత ఇంకా మళ్ళీ మొదటి వైపు అయితే తిప్పేసుకోవాలి. తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మొత్తం ఇదే విధంగా అయితే చేసుకున్న వీడియో లెంత్ అవుతుందని మొత్తం అయితే ఏం చూపించలేదు. తర్వాత వీటికి చట్నీ అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ ఒక చిన్న బాండ అయితే పెట్టుకోవాలి. వీటికి ఈ చట్నీ మాత్రమే కాంబినేషన్ చాలా బాగుంటుంది. పల్లి చట్నీ కూడా అయితే బాగుంటుంది, కానీ పల్లి చట్నీ కన్నా ఈ చట్నీ బాగుంటుంది. ఎక్కువగా టమాటా చట్నీ బాగుంటుందండి. అసలు మా పిల్లలైతే ఊతప్పాలు పక్కన పెట్టేసి చట్నీ ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు. నేను ఇక్కడ ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నా. తర్వాత 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నా. జస్ట్ అంటే ఒకటే ఎండుమిరపకాయ దాన్ని చించి వేసుకున్నా. తర్వాత 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మంట సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి.
ఓకేనా? వాటర్ వేసే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇంకా తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళొక 5 నిమిషాలు అయితే మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెడితే ఇది మాడిపోతుంది, అందుకోసమని మంట సిమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత కిందికి దించుకొని ఒక మిక్సీ జార్లకు అయితే వేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఇది చల్లగా ఆరిన తర్వాతనే మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత అందులో ఎల్లిపాయలు వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. చట్నీ లాస్ట్కి పోపు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏముండదండి. ఇంకా ఫైనల్గా అయితే మా ఊతప్పాలు అయితే చూడండి ఎంత స్పాంజీలాగా అయితే ఉన్నాయో. అసలు చూస్తుంటేనే నిజంగా మా పిల్లలు అయితే ఆగలేదు, అంత టేస్ట్ అయితే ఉన్నాయి. అసలు తింటుంటే మాత్రము ఎంత బాగుందంటే అంత బాగుంది, నిజంగా చెప్పలేను, చాలా బాగుంది. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.